Duty ట్వెల్వ్కి అయిన తర్వాత ఇంటికైతే వస్తున్నాము. నా ముందు ఒక మేడం సైకిల్ తొక్కుంటా వెళ్తుంది, నేను కూడా సైకిల్ తొక్కునే వస్తాను. అలా షూట్ చేస్తాను. ఇవే క్వార్టర్స్ అనమాట. చూడండి మా బాధలు ఎండతోనే. ఇంటికైతే ఇక్కడికి వచ్చేసాను. ఫేస్ వాష్ చేసుకున్నాను. ఫేస్ వాష్ చేసుకుంటున్నాను నేను. మా మా ఆయన అయితే బాబుకి ఫుడ్ తినిపిస్తాడు. ఫుడ్ అవన్నీ తినిపిస్తే కాసేపు బయట నా బాబుకి తీసుకెళ్ళి ఆడిపించుదామని బయటకు వచ్చాము. చూడండి గాలి ఎలా వేస్తుందో ఈ బీహార్లో. మనుషులు ఎగిరిపోతామన్నట్టు అంత గట్టిగా ఫోర్స్గా వేస్తుంది గాలి. చూపిస్తా చూడండి రోడ్డు మీద మీకు. చూడండి ఎంతలాగా గాలి వచ్చేసి ధూళి ఎలా రేపుతుందో రోడ్డు మీద. రోజు ఇంకా వాటర్ తడుపుతారు మా వాళ్ళు, లేకపోతే ఇంకా ధూళి అయితే లెగుస్తుంది పైకి. క్లైమేట్ అయితే బాగుంది కానీ గాలి గట్టిగా వేస్తుంది. చెట్లు అవన్నీ గట్టిగా ఊగుతున్నాయి. బాగుంది కదా వాతావరణము. ఇది మహిళా బ్యారక్ అని, అమ్మాయిలు ఎవరైనా సింగిల్గా ఉంటే వస్తారు ఇక్కడ వచ్చి, ఇక్కడ ఇందులో ఉంటారు. మహిళా బ్యారక్ అంటారు దాన్ని. చూడండి మా జయేష్ వాళ్ళు ఎలా మూతెడతాండో గాలికి. బాగుంది వాతావరణము. కాసేపు అలా గాలిలో ఉందామని బయటకు వచ్చి బాల్కనీలో చూస్తున్నాం అనమాట. చూడండి నా జుట్టు ఎలా ఎగురుతుందో, దాన్ని బట్టి తెలుస్తుంది గాలి ఎంత ఫోర్స్గా వేస్తుందని. వాతావరణం అయితే అలా ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఇంకా ఈ మొక్కలు చూడండి, ఇవన్నీ మేమే వేసుకున్నాం కదా, ఆల్రెడీ చెప్పాను. గాలికి అవి చూడండి ఎలా వంగిపోయి ఎగురుతున్నాయో. ఇటువంటి చల్లచల్లని వాతావరణంలో వేడివేడిగా ఏదైనా తింటే సూపర్గా ఉంటుంది కదా. కిందనైతే బయటకు వచ్చి ఇంకా కిందన కూర్చుని పోయాము, కాసేపు ఆస్వాదించుదాము క్లైమేట్ని అని. చూడండి మా వాడు ఉల్లికాడలు తింటాడు. మా ఆయన ఉల్లి ఉల్లి మొక్క ఈ ఉల్లికా ఉల్లినారులోన కొన్ని కొన్ని మొక్కలు అయితే ఎండిపోయినాయి, దానికైతే ఉల్లిపాయలు తీసేస్తాడు. ఇంకా ఖాళీగా ఉండి ఏం చేయాలి, మా ఆయన కూడా ఖాళీగా ఉండలేడు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఈ మొక్కలన్నీ కూడా మా ఆయనే వేసాడు, చాలా మొక్కలు వేసాడులేండి, కష్టపడ్డాడు బాగా. ఇంకా చూడండి ఫైనల్గా ఇన్ని ఉల్లిపాయలు అయితే తీసాడు. ఇంకా ఉన్నాయి, కాకపోతే ఇవి కొంచెం ఎండిపోయినాయి అని చెప్పేసి ఇవి తీసేసాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.